టీవీ తెలుగు న్యూస్ జై భీం ఈరోజు గుత్తి నుండి బండల రామాంజనేయాలన్న డిపో నుంచి అంబేద్కర్ విగ్రహం కోసము రెండు స రెండున్నర సదరం బండలు గ్రానైట్ బండల్ని కమ్మదూరు మండలం నేలకుంట గ్రామానికి గ్రామంలో విగ్రహ ఆవిష్కరణ కోసము రెండున్నర సదర బండల్ని ఉచితంగా అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలనే ఉద్దేశంతో మన గుత్తికి చెందిన రామాంజనేయులన్న ఉచితంగా ఇవ్వడం జరిగింది ఈ ఈ విధంగా అంబేద్కర్ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తున్న రామాంజనేయులన్న గారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అంబేద్కర్ ఆశయాలు వర్దిల్లాలంటే అంబేద్కర్ విగ్రహాలు పెట్టడం కాదు ముఖ్యము ఆయన నిజమైన వార్తలు మనమైతే ఇనుక అంబేద్కర్ ఆశయాలు అంటే రాజ్యురా మీరు రాజులైనప్పుడే నేను సంతోషిస్తాను అన్నాడు ఆయన ఆయన కోసం మనం ఎక్కువ శ్రమ చేయవలసింది కానీ ఉంటుంది ఈ యొక్క దేశంలో అంబేద్కర్ విగ్రహాలు ఎక్కలేని ఉన్నాయి అంటే మన దేశంలో కాదు ఇతర దేశాలలో కూడా ఉన్నాయి మన దేశంలో అంబేద్కర్ విగ్రహాలు ఎక్కువ ఉన్నది చాలా ఎక్కువైతే మన కానీ చైనాలో కానీ రెండు వందల యాభై కోట్లతో అంబేద్కర్ విగ్రహాన్ని సార్ చేసినారు మన దేవుడు దేవుడు అయిన తర్వాత ఎవరు రెండో దేవుడు అంటే మన అంబేద్కర్ సారు ఆయనకి ఎప్పుడూ రుణపడి ఉంటాం మనం ఏ జన్మే కాదు ఎన్ని జన్మాలు ఎత్తినా మనం రుడిపడి ఉంటాము ఆయన కోసమే ఈరోజు మనము ఇప్పటికీ ఎనిమిదో విగ్రహానికి మనం గ్రానైట్ గానీ ఇవ్వడం జరుగుతుంది జరగబోయే దినాలలో కూడా ఇంకా దయ వల్ల ఎక్కువ మనకి సోమ తీస్తే కానీ ఆయన కోసం కానీ మనం ఎక్కువ చందా ఇవ్వడం కానీ జరుగుతుంది ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలా ఆయనకి మనం ఎప్పుడైనా రుడుపడి ఉంటాం అనేది తెలుసుకొని మనం ముందు పోవాలని కోరుకుంటున్నాం జై భీమ్ జై జై భీమ్ తమ్మూరు మండలము మేళకుంట గ్రామానికి అనాటపురంలో తగిలియడం మాకు గొప్పలేదు రామాయణేయులన్నీ జై భీమా అనేది కలిసి మీటింగ్లో కలిసినాడు మమ్మల్ని పరిచయం చేసుకొని దాతలకి విగ్రహాన్ని పెడుతున్నామంటే కొంత హెల్పింగ్ ఇచ్చి చెలింగమూర్తి సారు రామాయణే సారు ఇట్లా తెలియక అంబేద్కర్ పెట్టేది కాదు కొంత పెట్టి మన వాళ్ళకి కొంత జ్ఞానం ఉపయోగం చేసుకొని దానికి పనులు అతి ఉచితంగా ధ్యానం చేస్తున్నానని చెప్తున్నాడు దాని సంతోషం